హాయ్ ఫ్రెండ్స్, అందరికీ once again happy new year. ఈ న్యూ ఇయర్ రోజు ఈవినింగ్ ఈ garlic chicken అయితే ట్రై చేయండి. ముందుగా నేను హాఫ్ కేజీ chicken నీట్గా వాష్ చేసుకుని పసుపు, ఉప్పు, కారం అలాగే లెమన్ పిండుకుని మ్యారినేట్ చేసుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా అంటే కొంచెం తక్కువగా ఆయిల్ అయితే యాడ్ చేసుకుని ఇలా ముక్కలు కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఆ ముక్కలను అయితే తీసేసుకుని అదే ఆయిల్లో మసాలా దినుసులు వేసుకోవాలి. కొంచెం చెక్క, ఇలాచి, లవంగా, ఒక బిర్యానీ ఆకు, తర్వాత పచ్చిమిర్చి, కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ లోపు garlic ని మీరు ఇలా దంచి అయితే పక్కన పెట్టుకోండి. నేను ఒకటైతే తీసుకున్నాను. ఈ లోపు మనం ఫ్రై చేసుకున్న chicken వేసుకుని ఇందులోనే garlic దంచింది కూడా వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని లాస్ట్లో కొత్తిమీర చల్లుకుని ఇంకా లెమన్తో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే garlic chicken అయితే రెడీ అవుతుంది. ఈ న్యూ ఇయర్కి స్పెషల్గా ఈవినింగ్ టైంలో ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Full video.